హలో హాయ్ అండి, అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నామండి. మేమైతే ఎక్కడికి రాలేము, గుడికైతే వచ్చేసామన్నమాట. ఎల్లమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చేసాము. చాలా రోజులు అవుతుంది ఎల్లమ్మ తల్లి దగ్గరికి రాకని. ఇక ఎల్లమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ డోర్ లాక్ ఉందన్నమాట, తాళం వేశారు ఇక్కడ. అందులో నుంచి పక్క నుంచి అయితే వెళ్తున్నాము. చాలా రోజులు అవుతుంది ఎల్లమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్దామని వచ్చేసాము. కానీ నాన్ వెజ్ చికెన్ కానీ మటన్ కానీ తిని వెళ్ళొద్దంట. బామన ఎల్లమ్మ కాబట్టి, బామన ఎల్లమ్మ అంటే కౌసు తిన్నదంట, వెళ్ళొద్దు అన్నారు. ఎందుకనే మేమైతే తొందరగా వచ్చేసాము అన్నమాట. Nine thirty ten ఓ clock అయితే వచ్చేసాము. కానీ ఏం తినకుండా వచ్చేసాము, పడిగడుపునే వచ్చేసాము. ఎందుకంటే తిని రావద్దు కదా, కౌసు తిని రావద్దు అన్నారు. ఇంత దూరం వచ్చి దేవుణ్ణి చూడకుండా వెళ్ళొద్దు అని మేమైతే వచ్చేసామన్నమాట దేవుని దగ్గరికి. కానీ చాలా చాలా పవర్ఫుల్ ఎల్లమ్మ తల్లి అంట. మేమైతే వెళ్తున్నాము. ఇక్కడ గేట్ నుంచి అయితే ఏం తినద్దు, కౌసు కానీ ఏం తినకుండా వెళ్ళాలన్నమాట. ఇక నేనైతే లోపలికి వెళ్తున్నాను. మా వారు వెళ్తే వెళ్ళాడు, నేను వెళ్తున్నాను అన్నమాట. ఇక్కడ వచ్చేసేమంట నవగ్రహాలు అన్నమాట. నవగ్రహాలు ఇక్కడ వచ్చేసి ఎల్లమ్మ తల్లి టెంపుల్ దగ్గరనే నవగ్రహాలు. ఇక్కడ వచ్చేసి తులసిమాత, అక్కడ వచ్చి హనుమాన్ టెంపుల్. మా వారైతే పైకి ఎక్కి వెళ్ళాడు అన్నమాట. ఇప్పుడు nine thirty ten ఓ clock అయినా ఎండ కొడుతుంది కదా. నేనైతే దేవుళ్ళని చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి అందరూ ఎలా ఉందో వరకు కామెంట్ చేయండి. మీలో ఎవరెవరికి ఎల్లమ్మ తల్లి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళు అయితే లైక్ చేయండి. శివుడు పడగ తీసుకుని ఉందన్నమాట. నేనైతే పైకి వెళ్ళేసాను అనమాట. పైకి ఎక్కేసాను. మా వారు గంట కొట్టిస్తున్నాడు, నేను కూడా పైకి వెళ్ళాను అనమాట. పై అక్కడ వెళ్ళాం కానీ లాకేసారన్నమాట. ఎర్లీ మార్నింగే పూజ చేసేసి లాకేశారన్నమాట. అంత దూరం వెళ్ళాం కానీ లాకేశారండి. ఎందుకంటే బామ్మని ఎల్లమ్మ కదా, కొంతమంది తెలియకూడక చికెన్ మటన్ తిని వెళ్తారని లాకేశారంట, గర్భగుడిలోకి లోపలికి వెళ్ళకుండా. ఇంకా నేనైతే ఏమంటారు డోర్ లోపల నుంచి అయితే చూపిస్తున్నానండి. కొంచెం గ్యాప్ ఉంది కదా, ఆమె చాలా బంగారంతో అయితే మొత్తం టోటల్గా బంగారంతో ఆమెకైతే చేపించారంట. బామ్మ ఎల్లమ్మ అంటే ఈమె. కానీ చాలా పవర్ఫుల్ ఎల్లమ్మనంట. అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయంట. కానీ లాక్ అయితే ఎలా వేశారు చూడండి, వెళ్ళకుండా అయితే లాకేశారు. ఫ్రెండ్స్ మీకు మంచిగా కనపడుతుంది ఎల్లమ్మ తల్లి. నేనైతే మొక్కేసాను, అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలని, అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి, జై ఎల్లమ్మ తల్లి అని మొక్కేసాను అన్నమాట నేను. ఎలా ఉందో చూడండి, ఎంత బాగా కొడుతుంది ముద్దుగా మంచిగా దండ నిమ్మకాయలు వేసుకొని. వెనుక వచ్చేసి వాళ్ళ కొడుకులు వాళ్ళ కూతురు అయితే మొత్తం ఇక్కడ విగ్రహాలు అయితే కట్టేశారన్నమాట బయట. కొన్ని గుళ్ళల్లో అయితే లోపల ఉంటాయన్నమాట వీళ్ళందరి భర్త కానీ కొడుకులే. ఇక్కడ వచ్చేసి ఈమె దగ్గర అయితే వెనక సైడ్ కట్టేశారన్నమాట. ఈ వీళ్ళను గుడి కట్టేశారు, వీళ్ళను విగ్రహాలను కూర్చోబెట్టారు. నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. అందరూ దేవుళ్ళు లోపలనే ఉంటారు. కూతురు కొడుకులు అందరూ వచ్చేసి ఇక్కడ వచ్చి వెనక సైడ్ వెనక సైడ్ వేస్తారు. బామ్మని ఎల్లమ్మ కాబట్టి కావచ్చు, మనకు కూడా అంత ఐడియా లేదు. కానీ చాలా చాలా పవర్ఫుల్ అంట. మళ్ళీ చూడండి, కూతుర్లు కొడుకులు అంట. ఒక కూతురు కదా ఎల్లమ్మ తల్లికి, ఒక కూతురు కొడుకులు. మేమైతే ఇక్కడ సైడ్ వస్తున్నాం అన్నమాట. ప్లీజ్ ఎలా ఉందో వీడియో, ఎలా ఉంది కామెంట్ చేయండి. మీలో ఎవరెవరికి ఎల్లమ్మ తల్లి అంటే ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ముడుపులు కడతారన్నమాట. చూస్తే కనపడుతున్నాయి, పైన ముడుపులు కట్టేశారు అక్కడ చూడండి. మనకి అనుకున్న కోరిక నెరవేరాలంటే అక్కడ ముడుపులు కడతారంట. చాలామంది కట్టేసినట్టున్నారు. కానీ మేము ఫస్ట్ టైం ఈరోజే వచ్చామన్నమాట. మేమైతే ఇది వెళ్తున్నామంటే ఎందుకంటే లోపలికి ఎంట్రీ లేదు కాబట్టి కిందికైతే వస్తున్నాం. పుట్టెల్లమ్మ ఉంది, పుట్టెల్లమ్మ దగ్గరికి అయితే వస్తున్నాం అన్నమాట మేము. ఇక్కడ నుంచి అయితే ఈ గేటు లోపల నుంచి అంతా ఏది తినొద్దంట. ఇక్కడ వచ్చి తులసి కోట అన్నమాట. తులసి కోట ఎక్కడ ఏ దేవుని దగ్గరైనా తులసి కోట ఉంటుంది అన్నమాట. మేమైతే తులసి కోట ఇక్కడ వచ్చేసి మేమైతే బయటకు వెళ్తామండి. ఇది మొత్తం అయితే ఎల్లమ్మ టెంపుల్ అయితే లోపల ఇక్కడ గేట్ నుంచి అయితే బయట నుంచి ఇది ఏమి ఉండదు, గేట్ లోపల నుంచి తినొద్దు. ఇక్కడ తినేసి అయితే ఏం కాదంటే. ఇక్కడ పుట్టెల్లమ్మ దగ్గరికి అయితే మేము వెళ్తున్నాం అన్నమాట. పుట్టెల్లమ్మకైతే అన్ని కోడిని కానీ మేకను కానీ కళ్ళు కానీ పోస్తారంట. ఇక్కడ మంచిగా ముగ్గు అయితే మంచిగా నీట్గా వేశారు. ముగ్గు ఎంత బాగుంది, ముగ్గు అయితే వేశారు. నేనైతే ఫ్రెండ్స్ లోపలికైతే వెళ్ళాను, ఎల్లమ్మ దగ్గరికి అయితే వెళ్ళాను, లోపలికి పుట్టెల్లమ్మ దగ్గరికి. మీలో ఎవరెవరికి ఎల్లమ్మ తల్లి అంటే ఇష్టమో కామెంట్స్ నేనైతే వెళ్తానన్నమాట. వెళ్ళి బొట్టు పెట్టేసుకుని బొట్టు అయితే బొట్టేసుకుని మొక్కేసి వస్తానన్నమాట. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలని అయితే నేనైతే మొక్కేస్తానన్నమాట ఎల్లమ్మ తల్లికి. నేనైతే బొట్టు పెట్టేసుకుంటున్నాను. కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక ఫ్లవర్ అన్న తీసుకోవాలన్నమాట. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ఒక ఫ్లవర్ తీసుకోవాలా, అది ఖచ్చితంగా. నేనైతే మొక్కానమాట. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని జై ఎల్లమ్మ తల్లికి అయితే మొక్కేసాను. మంగళవారం ఎల్లమ్మ తల్లికి, నాకు ఎంతో ఇష్టమైన తల్లి ఎల్లమ్మ తల్లి. మీలో ఎవరెవరికి ఎల్లమ్మ తల్లి ఇష్టం కామెంట్ చేయండి. ఎల్లమ్మ తల్లి కనపడుతుందా కామెంట్ చేయండి ఎవరెవరికి ఇష్టమో.